వరదలు, వర్షాల వల్ల ప్రాణ నష్టం జరగకూడదని అధికారులు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. రాబోయే వర్షాకాలంలో ఎక్కడా ఇబ్బందులు కలగకూడదని సమస్యలను వెంటనే పరిష్కరించాలని సూచించారు. వాటర్ లాకింగ్ పాయింట్స్ ను గుర్తించి వర్షం పడిన వెంటనే అక్కడికి సిబ్బంది వెళ్లేలా చర్యలు తీసుకుంటామని పొన్నం తెలిపారు. హైదరాబాద్ ఖాళీ స్థలాల్లో నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలని, అప్పుడే వ్యాధులను అరికట్టవచ్చన్నారు. సీజనల్ వ్యాధులు రాకుండా ముందే జాగ్రత్తలు చేపట్టాలన్న మంత్రి ఎక్కడ సమస్య ఉన్నా ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలన్నారు.
మనం డ్రైన్ సంబంధించినటువంటి చిన్న చిన్న వాటి మ్యాన్ హోల్స్ సంబంధించి మనం అన్ని ప్రికాషన్స్ తీసుకున్నా వాటర్ ఫ్లో ఎక్కువై దాని మీద కట్టినటువంటి బిల్లలు కూడా లేచిపోతే వాటర్ లో నడుచుకుంటూ పోయేటువంటి పరిస్థితుల లోపల జాగ్రత్తగా చూడాలని ప్రజలను కూడా నేను అప్రమత్తంగా ఉండాలని కోరుతాను. మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. కానీ ప్రకృతి ఒక్కసారి ఎప్పుడైనా వైపరీత్యం వచ్చినప్పుడు ప్రజల సహకారం అవసరం. దానికి సంబంధించి దీర్ఘకాలికంగా సమస్యలు పరిష్కరించడానికి ఎక్కడైతే ఐడెంటిఫై అయినటువంటి నూట నలభై ఒక్క నీటి నిల్వ, నీటి జామ్ అయ్యేటువంటి కేంద్రాలు ఉన్నాయో వాటి దగ్గర ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా అక్కడనే స్టోరేజ్ కొంచెం ఒక అండర్ గ్రౌండ్ స్టోర్ పాయింట్ కట్టి దాని నుండి మళ్ళీ వర్షం వెలిసిన తర్వాత బయటికి డ్రైన్ పంపడానికి కొరకు కూడా అరేంజ్మెంట్ చేస్తాను. అది కూడా అండర్ ప్రాసెస్.